అధ్యక్షుడు తండ్రి పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు. మీలాగా పూటకో పార్టీ మార్చలే. మీరు రెండు వేల తొమ్మిదిలో టీడీపీని టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి టీఆర్ఎస్ పార్టీకి పంగనామం పెట్టిరు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి టీడీపీకి పంగనామం పెట్టి టీఆర్ఎస్కి వచ్చారు. అదే కాకుండా ఏనాడు కూడా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆనాడు డిప్యూటీ సీఎం మహమూద్ అలీ గారిని కావచ్చు, ఈటల రాజేందర్ గారిని కావచ్చు, ప్రగతి భవన్లోకి రానియకుండా కూడా, అదేవిధంగా బడుగు బలైన వర్గాలకు అన్యాయం జరుగుతున్నా కూడా ఏనాడు ప్రశ్నించిన వ్యక్తి ఈయన ఈ కేపీ వివేకానంద గారు. కానీ ఈనాడు మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గతంలో పది సంవత్సరాల కాలంలో ఈ పాపాలకన్నిటికి కారణం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి నిన్న లేఖ రూపంలో విడుదల చేస్తే బీఆర్ఎస్ పార్టీకి భయం వేస్తూ ఉంది, బాధేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డైనమిక్ పీసీ ప్రెసిడెంట్ పట్టుకొని డమ్మి అని పప్పెట్ అని చెప్పేసి ఒక బీసీ నాయకుని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే కేపీ వివేకానందకు మతి భ్రమించింది కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో వారు ఎమ్మెల్యేగా ఉండి ఏనాడు కూడా కేసీఆర్ గారు చేస్తున్న దురాచారం గురించి కానీ దుర్మార్గాల గురించి కానీ ఏనాడు ప్రశ్నించిన వ్యక్తి కేపీ వివేకానంద. వివేకానంద ఎప్పుడు కూడా లోపాయికారికి ఒప్పందం చేసుకుని ఎమ్మెల్యే గెలుచుడు తప్ప వారు కుత్బుల్లాపూర్ చేసింది ఏం లేదు, మేడ్చల్ జిల్లాకు చేసింది ఏం లేదు, అదే కాకుండా మల్కాయి పార్లమెంటు కూడా ఏం వెలగబెట్టిన సందర్భం ఏం లేదు. పదకొండవ సంవత్సరం ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండడంతో ఆయన ఇప్పటివరకు ఒక మంచి పథకాన్ని లేకపోతే ఒక మంచి ప్రాజెక్టును జిల్లా ప్రజలకు అందించింది కూడా సందర్భం చాలా తక్కువ. ఎంతసేపు రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ చేసుకుంటూ భూదాదాలు చేసుడు, అదేవిధంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోకుండా ఈనాడు వెనకబడడానికి కారణం కేపీ వివేకానంద. కానీ తనే ఒక డమ్మీ అభ్యర్థిగా ఉండి కేసీఆర్ గారికి బానిసగా వ్యవహరిస్తూ అనవసరంగా మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పీసీసీ డైనమిక్ అధ్యక్షుని పట్టుకొని డమ్మీ అని మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక తోటి బీసీ పీసీసీ ప్రెసిడెంట్ అయిన సంతోషంలో అసలు ఇంకా ఇంకా తనను ఎంకరేజ్ చేసేది పోయి, లేదు తనను మంచిగా పోయేది పోయి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని పట్టుకొని ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇట్లాంటి మాటలు మాట్లాడితే కేపీ వివేకానంద మీద తిరుగుబాటు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలతో తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఒక పీసీసీ ప్రెసిడెంట్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నాడు. కానీ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారేమో బీఆర్ఎస్ పార్టీకి ప్రెసిడెంట్గా ఉంటాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీ రామారావు గారు ఉంటారు. కానీ వాళ్ళ పార్టీలో ఇంతవరకు బీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ లేడు. అదే కాకుండా అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ కూడా కేసీఆర్ గారు మాత్రం ఉన్నారు. కేసీఆర్ గారు అసెంబ్లీ రావట్లేదు. వారి ప్లేస్లో బీసీని పి కేపీ వివేకానంద గారు బీఆర్ఎల్పీ నేత నియమిస్తే కాంగ్రెస్ పార్టీ కూడా హర్షిస్తుంది. ఎందుకంటే అనవసరంగా బీసీల ప్రాధాన్యత బీఆర్ఎస్ పార్టీలో లేదు, కాంగ్రెస్ పార్టీలో బీసీల ప్రాధాన్యత ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీని పీసీసీ ప్రెసిడెంట్గా చేసింది. అదే కాకుండా నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ సేవలు అందిస్తున్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీలో గత పది సంవత్సరాల కాలంలో బీసీలకు తీవ్ర అన్యాయం చేసినప్పుడు కూడా ఏనాడు కేపీ వివేకానంద గారు ప్రశ్నించలేదు. ఎందుకంటే బడ్జెట్లో నిధుల విషయంలో కావచ్చు, లేదు ముప్పై మూడు శాతం ఉన్నటువంటి లోకల్ బాడీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతానికి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కుదించినప్పుడు కూడా ఏనాడు పల్లెత్తి మాట కేసీఆర్ గారిని అనకుండా అనవసరంగా మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకొని తెలంగాణ రాష్ట్రంలో ప్రజారంజక పాలన అందిస్తున్నటువంటి ఒక ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ ఖచ్చితంగా ఇట్లాంటి మాటలు భవిష్యత్తులో ఎవరు మాట్లాడినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా మేము ప్రతిఘటిస్తూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలైన వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ కాబట్టే కాంగ్రెస్ పార్టీ పీసీ ప్రెసిడెంట్గా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వంటి మహేష్ కుమార్ గౌడ్ గారు నియమించారు. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీలో బీసీలకు తీవ్ర ద్రోహం చేస్తున్నారు కాబట్టే బీఆర్ఎల్పీ నేతగా కేసీఆర్ గారు ఉన్నారు. అదేవిధంగా రాజ్యసభలో కేఆర్ సురేష్ గారు ఉండరంటేనే బీఆర్ఎస్ పార్టీలో సామాజిక న్యాయం లేదు. ఎంతసేపు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కల్వకుంట్ల కవిత గారు, లేకపోతే సంతోష్ కుమార్ గారు కాబట్టే ఈ ఐదుగురు మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో ఎంతసేపు పదవులు అనుభవిస్తూ బీసీలను తొక్కే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీలో చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలకు సముచిత గౌరవం, న్యాయం ఉంది కాబట్టి ఈనాడు బీసీ ప్రెసిడెంట్గా మహేష్ కుమార్ గౌడ్ గారు ఉంటూ కాంగ్రెస్ పార్టీ పార్టీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకునే ప్రయత్నం కాబట్టి ప్రభుత్వాన్ని, పార్టీని అనుసంధానం చేసే ప్రయత్నంలో మహేష్ కుమార్ గౌడ్ గారు చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది కాబట్టి చూసి ఓరవలేక బీఆర్ఎస్ పార్టీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినా కనపడతా ఉంది.
మీడియా మిత్రులందరికీ స్వాగతం చెప్తూ పత్రికా సమావేశంలో నాతో పాటు ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ చరణ్ కౌశిక్ యాదవ్ గారు కానీ, నాతోటి అధికార ప్రతినిధులు రవిచంద్ర, లింగం యాదవ్ గారు, మరొక సోదరుడు కూడా ఉన్నాడు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ప్రభ ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యేలకు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడుతున్నారు.
ఈరోజు కూడా, నిన్నటి రోజు కూడా శాసనసభ్యుడై ఉండి ఎవరి స్థానం ఏంది, ఎవరు ఎన్ని రోజుల నుంచి రాజకీయాలలో ఉన్నారు, వాళ్ళ రాజకీయాలలో ఉన్నటువంటి అనుభవం ఏంటి కూడా తెలుసుకోకుండా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి పైన వివేక్ గారు మాట్లాడుతున్న సందర్భాన్ని ఒకసారి పరిశీలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో కొత్త వ్యక్తి కాదు. ఆయన రాజకీయాలు చేయాలనుకున్నప్పటి నుంచి ఎన్ఎస్యుఐ స్థానం నుంచి ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ వరకు వచ్చిందంటే రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇలా ఆ స్థాయికి చేరుకున్నాడు ఆయన. మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో వంద రోజులు పూర్తి చేసుకొని దిగ్విజయంగా ఈ ప్రజాపాలనను ప్రజల పక్షాన, పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో అందరికీ న్యాయం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని గాంధీ భవన్లో అందరికీ అందుబాటులో వండుకుంటూ ప్రతి చిన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు వచ్చే అవసరాన్ని కానీ, మనం ఇచ్చిన వాగ్దానాలు కానీ, ప్రజాప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన కానీ ప్రజలకు తెలియజేసే విధంగా కార్యకర్తలకు అండదండగా వండుకుంటూ పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ఇలా ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ప్రతిపక్ష నాయకులు ఓర్వలేక బట్టగాల్చి మీసేసే విధంగా మహేష్ కుమార్ గౌడ్పై ఆరోపణలు చేయడం వాళ్ళ నైతికతకే వదిలిపెట్టేస్తున్నాం. ఒక్కసారి మీరు పరిశీలించండి, మీ ముఖ్యమంత్రి గారు కానీ మీ మంత్రులు కానీ ఏనాడైనా ప్రజల పక్షా నుండి ప్రజలకు అందుబాటులో ఉన్నారా? అదే మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులను కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గాంధీ భవన్కు తీసుకొచ్చి ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా అందుబాటులో ఉండే విధంగా తీసుకున్నటువంటి చరిత్ర మహేష్ కుమార్ గౌడ్ గారు. మీరు పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏనాడైనా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మీ ముఖ్యమంత్రి కానీ మీ మంత్రులు కానీ ప్రజల పక్షాన ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. చివరికి మీ ఎమ్మెల్యేలకు కూడా మీ పది సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేనటువంటి వ్యవస్థ మీ ప్రభుత్వంలో ఉండే. ఈరోజు మీరు ఆలోచన చేయండి, ప్రజల పక్షాన ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రజల మధ్యలోకి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ని మంత్రులు వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు గాంధీ భవన్కి ప్రజల్లో సమస్యలను తీర్చారు, ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇదంతా చరిత్ర ఎవరికి ఉన్నది? మహేష్ కుమార్ గౌడ్ గారు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇవన్నీ జరిగినటువంటి చర్చల్లో భాగమే కదా.
మరి ఇవంతా మీకు సోయి లేదా? మీకు కనిపిస్తలేదా? కళ్ళు మూసుకుపోయినాయా? ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిర్ణయాలు తీసుకున్నటువంటి సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి సందర్భాల్లో కళ్ళు బైర్లు గమ్మి అలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఏం మాట్లాడుతున్నారో అర్థం లేని పరిస్థితి ఉన్నది. కావున దయచేసి ఆరోపణలు చేసేటప్పుడు అవతలి వ్యక్తుల మీద వాళ్ళ చరిత్రలు తెలుసుకోండి. మీరు మీరు చరిత్రహీనులు. చరిత్రలో మిగిలిపోతున్నటువంటి పార్టీ, ప్రభుత్వము, ప్రెసిడెంట్లు, అధికారంలో ఉన్నటువంటి ప్రజాపక్షంలో ఉన్నటువంటి ప్రజాప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు చరిత్రలో ఉంటున్నారు. ఎవరికి ఎవరి ఎవరి అడుగుజాడలో నడవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉన్నది. నూట యాభై ఏళ్ళ చరిత్ర ఎవరు అడుగుజాడలో నడుచుకుంటూ పోతలేరు. దానికి ఒక చరిత్ర ఉన్నది పార్టీకి. ఆ పార్టీ అడుగుజాడలోనే నడుస్తుంది కాబట్టి చరిత్రలో మిగిలిపోతున్నాం. పది సంవత్సరాల అధికారంలో మీరున్నంత మాత్రంలో చరిత్రహీనులైపోయారయ్యా. మీరు తీసుకున్న నిర్ణయాలు ఏ ఒక్కటి కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా లేదు కాబట్టి, మీకు చెప్పుకునే సమస్యలు లేవు కాబట్టి ఇలా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు. మేము తీసుకున్న ప్రతి సమస్యల మీద, ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాం కాబట్టి ఇలా ప్రజలు మా పక్షాన ఉన్నారు. దాన్ని చూసి ఓర్వలేకనే కదా మాట్లాడుతున్నారు. మీ దగ్గర ఏమైనా వాస్తవాలు ఉంటే ఆరోపణలు చేసే ముందు మా గాంధీ భవన్ దర్వాజాలు ఎప్పుడు తీసే ఉంటాయి, రండి చర్చకు రండి, అమరవీరుల స్తూపం కాడికి రండి. మీరెన్ని చేసిర్రో మేమెన్ని చేసినాము, మా మహేష్ కుమార్ గౌడ్ గారి చరిత్ర ఏదో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం కదా. మీకు చెప్పాల్సినంత అవసరం మాకు లేదు కూడా, ప్రజలు చెప్తారు మా పక్షాన ఉన్నాయి. అట్లాంటి వ్యవస్థలో మేముంటే దుర్మార్గంగా ఎంత నీచంగా మాట్లాడతారంటే మీరు, అది మీ నైతికతకే వదిలిపెట్టేస్తున్నాం. రాబోయే కాలంలో మిమ్మల్ని ప్రజలు ఏ విధంగా తిరస్కరించారో మళ్ళా కూడా ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుందని చెప్పి ఈ వేదిక నుంచి మీకు వివరిస్తూ, ఇంకొకసారి కనుక ఈరోజు వివేక్ చేసినట్టే కాదు, రేపు ఇంకొకరు మాట్లాడినా కానీ ఒక్కసారి ఆరోపణలు చేసే ముందు వాస్తవాలు తెలుసుకొని ఆరోపణలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. కేపీ వివేకానంద గారు మాట్లాడుతూ గౌరవ పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ని విమర్శించడం చాలా అర్ధరహితం. ఇవాళ కేపీ వివేకానంద గారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. గౌరవ పిసిసి అధ్యక్షుడు చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో సాధారణ స్థాయి నుంచి ఒక కార్యకర్త నుంచి ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడిగా యూత్ కాంగ్రెస్ నేషనల్ జనరల్ సెక్రటరీగా, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఇన్ఛార్జి ఆర్గనైజేషన్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి కేపీ వివేకానంద, నీకు కళ్ళు దొబ్బినాయా? నీకు మహేష్ కుమార్ గౌడ్ గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా? పదేళ్లుగా కేసీఆర్ ఫామ్ హౌస్లో బానిస కుక్క లెక్క ఉన్నటువంటి నువ్వా ఇవాళ మాట్లాడుతున్నావు? పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ బి బీఆర్ఎస్ కు కేసీఆర్ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పార్టీ వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి ఆనాడు స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే మరి దాన్ని తగ్గించినటువంటి చరిత్ర కేసీఆర్ది. మరి ఆనాడు నువ్వు ఎందుకు మాట్లాడలేదని నేను కేపీ వివేకానంద గారిని ప్రశ్నిస్తున్నా. మరి ఆనాడు దొర గడిల్లో కుక్కలెక్క బానిస లెక్కున్నవా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించింది. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే మీ కేసీఆర్ని ప్రశ్నించు. మీ కేసీఆర్ పార్టీకి ఒక అధ్యక్షుడిగా బీసీని నియమించే దమ్ము మీ కేసీఆర్ కుందా, బీఆర్ఎస్ పార్టీకి ఉందా? ఇవాళ ఏం మాట్లాడుతున్నావు కేపీ వివేకానంద? ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు, నోరు జాగ్రత్తతోని మాట్లాడు. ఇంకొకసారి ఏది పడితే అది మా అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద మాట్లాడితే తీవ్రంగా పరిణామాలు ఉంటాయి. మీకు అధికారం పోయిన తర్వాత కేసీఆర్కు, కేటీఆర్కు, మరి మీకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి బాధపడుతురు. ఆ అధికారం పోయిందనే అక్కసుతోటి కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన, గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పైన ఏది పడితే అది మాట్లాడుతురు. తస్మత్ జాగ్రత్త వివేకానంద. ఇంకొకసారి గనక మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గురించి అవాక్కులు చెవాక్కులు పేల్తే తెలంగాణలో తిరగలేవు బిడ్డ, జాగ్రత్త. నీకు చేతనైతే, నీకు దమ్ముంటే బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించు, కేసీఆర్ను ప్రశ్నించు, కేటీఆర్ను ప్రశ్నించు. తెలంగాణలో పదేళ్లుగా అధికారంలో ఉండి బడుగు వలహ బలహీన వర్గాలకు, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఏం చేసిరు అని ప్రశ్నించురు. ఇవాళ అది మర్చిపోయి ఒక బానిస బతుకుతున్న కేసీఆర్ కేసీఆర్ గడిల్లో బానిస లెక్కున్నటువంటి వివేకానంద ఇవాళ మా అధ్యక్షుడిని ఈ విధంగా మాట్లాడడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇకనైనా మారు మీరు, ప్రజలకు ఏం కావాలో ప్రజలకు అందుబాటులో ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్షుడు అయిన తర్వాత ఇవాళ పార్టీకి, ప్రజలకు, ప్రభుత్వానికి అనుసంధంగా ఇవాళ గాంధీ భవన్కు వస్తే న్యాయం జరుగుతుందనే ఇవాళ ఒక నమ్మకం, విశ్వాసం ఇవాళ తెలంగాణ ప్రజలకు, కార్యకర్తలు ఉంది. మరి అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఏది పడుతుంది మాట్లాడుతున్నావు. ఇంకొకసారి ఇదే చివరి అవకాశం కేపీ వివేకానంద గారు, ఇప్పుడైనా మార్చుకోండి. ఇమ్మీడియట్గా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆ క్షమాపణ చెప్పాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకుంటే నువ్వు తెలంగాణలో తిరగలేవు బిడ్డ అని హెచ్చరిస్తున్నాం. Thank you మిత్రులారా.
Thank you.